సహజంగా అండి డబ్బు ఎవరికి అవసరం ఉండదు మీరు చెప్పండి సిరి డబ్బు ఎవరు వద్ద అనుకుంటారు పోనీ ఏమీ లేనప్పుడు అని మనం ఏమనుకుంటాం అంటానండి ఏమీ లేనప్పుడు మనిషి ఆలోచించే ఆలోచన ఎలా ఉంటుంది అంటే ఏం అవసరం లేదండి మూడు పూటలు కడుపునండి తిండి దొరికి ఏమండి నాలుగు బట్టలు దొరికితే చాలండి అంతే ఇప్పుడు తిండి దొరికింది బట్ట దొరికింది నెక్స్ట్ ఏం ఆలోచిస్తాం సార్ ఏమండి ఒక చిన్న ఇల్లు అండి అది చిన్నదైనా పర్వాలేదండి అనుకుంటాం ఆ చిన్న ఇల్లు కూడా దొరికింది అనుకోండి అన్ని చూస్తున్నప్పుడు ఏమండి ఇంకో ఫ్లోర్ ఇస్తే బాగుంటుందండి అండి అంటాడు అదైపోయిన తర్వాత మరీ ఇరుకైపోతున్నాయండి గదులు కొంచెం విశాలంగా ఉండాలండి అంటాం ఒక తృప్తి ఎండు లేదా దీనికి లేదండి ఏమి లేనప్పుడు ఎలా ఆలోచించావు ఒక్కొక్కటిగా వస్తుంటే మనిషి ఆలోచనలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఈరోజు లక్షలున్న మనిషికి తృప్తి లేదు ఉన్నా తృప్తి లేదు వందల కోట్లున్న తృప్తి లేదు ఈ రోజు మనిషి అంటే ఎవరైనా కానీ ప్రపంచంలో ఇప్పటి వరకు నాకు ఉన్న నాకు చాలు అని చెప్పిన ఒక్కరిని చూపించండి అందుకే అన్నాడు ఎవడను ఇద్దరి యజమానులకు దాసుడుగా ఉండినాడు ఒకటి సిరి మరొకటి దేవుడు ఈరోజు ఎంత దరిద్రం అంటే డబ్బు కోసం కదండి దేవుడికి దూరమైపోతున్నారు ఈరోజు ఆదివారపు ఆరాధన కూడా మానుకునే దౌర్భాగ్యకరమైన పరిస్థితికి వచ్చేసేవారండి ఈరోజు